యేసుప్రభు చేశాడు. ఎంతమందికి కుష్ఠరోగులకి, మూగవారికి, చెవిటి వారికి, కుంటి వారికి అబ్బబ్బబ్బబ్బ ఎన్ని రోగాలు పోగొట్టాడండి, ఎన్ని వేల మందికి భోజనాలు పెట్టాడండి. ఎవరు చేస్తారు ఇవన్నీ? క్రైస్తవ్యం అంటే నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించాలి. రాసుకోండి, మనసులో రాసుకోండి, మీ పుస్తకంలో రాసుకోండి. నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించడం బ్రాకెట్లో భక్తి. అందరినీ చూడండి, అందరినీ ఆదుకోండి. మనకు ఎలాగుంటదంటే మనసు హాయిగా ఉంటుందండి, మనసు హాయిగా ఉంటుంది. ఆహా, భక్తి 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 తెలియలేదు. ఆ భక్తి ఒకే ఒక మాటలో భక్తి బైబిల్లో రాయబడింది, నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు, ఇదే భక్తి. మరి వాక్యం చెప్పాలి కదండి, వాళ్ళకి చెప్తారు కదండి. నమ్మినటువంటి నీవు ఎన్ని మీటింగులు పెట్టించావు? నీ చుట్టుప్రక్కల నీ తరము వారికి ఏది నీ సేవ ఏది? భక్తుడు అంటే ఏహలోక మాలిన్యములు అంటించుకోకుండా ఉన్నాడు అని.
నిజమైన భక్తేదో తెలుసా, దిక్కులేని వారిని చూచుట.
ఎవరు భూమి మీద దేవుని ఎదుట భక్తిగా ఉండడానికి ఈ కార్యక్రమాలు చేశారు? నిన్ను నీవే సాధకం చేసుకో. మేము ఇలా ప్రసంగాలు చేయడం కాదండి, ఎంతో మందికి అండి, నేను చాలా మందికి నేను హెల్ప్ చేశాను. మనకు ఎలాగుంటదంటే మనసు హాయిగా ఉంటుందండి.
గామా గమ పని దా సగమ పగని సా పని సని సగ సగ మ గమ ప గమ ప పని సని సగ సగ మ గమ ప.